ట్రంప్, ఎలాన్ మస్క్ ఇద్దరు కూడా దాదాపు ఒక 3 నెలల నుంచి చట్టాపట్టాలు వేసుకొని తిరిగారు. ముఖ్యంగా DOGE, department of government efficiency ఏర్పాటు చేసి దాని ద్వారా చాలా డబ్బు ఆదా చేయాలనుకున్నారు. $150 బిలియన్ అయితే కొంతవరకు అయితే ఆదా అవడం జరిగింది. ఇప్పుడు ఈ $150 బిలియన్ వాళ్ళు ఏమొచ్చేసి ఐరన్ డోమ్ అనేది క్రియేట్ చేస్తున్నారు. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు వీళ్ళిద్దరికీ చెడిపోయింది. రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లు విషయంలో ఇద్దరికీ చెడిపోయింది. దీనివల్ల అమెరికన్లు చాలా మంది ఇబ్బంది పాలవుతారని ఎలాన్ మస్క్ ఈ బిల్లుని మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నాడు. మొన్న లాస్ట్ కి శ్వేత సౌధంలో ఇక వీళ్ళిద్దరికి తెగిపోయింది అనమాట. ఇదే ప్రతిసారి వ్యతిరేకిస్తే ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు అంటూ ట్రంప్ చెప్పడంతో ఎలాన్ మస్క్ బయటకు వచ్చేసాడు. అంతేకాకుండా నా స్నేహితుడు శ్వేత సౌధంలో లేకపోవడం వల్ల బాధగా ఉంది, అలాగని మస్క్ వల్ల నాకు ఒరిగింది ఏమీ లేదు, నాకు పోయి వచ్చింది ఏమీ లేదు అంటూ కరాఖండిగా చెప్పేశాడు ట్రంప్. దానికి స్పందించినటువంటి ఎలాన్ మస్క్, నేనే కనుక లేకపోతే ఈ డెమోక్రట్లు అయితే ఖచ్చితంగా ఓడిపోయేవాళ్ళు, అసలు ట్రంప్ గెలిచేవాడే కాదు, ఈ వేస్ట్ మాటలు, ఈ ట్రంప్ చేస్తున్నటువంటి ప్రతి మాట కూడా అబద్ధంతో కూడుకున్నటువంటిది, ఎంత ఈజీగా అబద్ధం మాట్లాడగలడో ట్రంప్ నేను దగ్గరుండి చూశాను కాబట్టి చెబుతానంటూ ఈ మస్క్ అయితే చెప్పడం జరిగింది. నేనే లేకపోతే, నా డబ్బే లేకపోతే ఈ రోజు ట్రంప్ అధ్యక్షుడిగా ఉండేవాడు కాదు, అలాగే ట్రంప్ పై చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కూడా వచ్చేవి అని కుండబద్దలు కొట్టినట్లయితే చెప్పేశాడు. వీళ్ళిద్దరికీ ఎంత బాగా చెడిపోయిందో చూడండి. అంటే ట్రంప్ చేస్తున్నటువంటి పనులు ఈ మధ్య ప్రపంచంలో ఎవరికీ నచ్చడం లేదు. బహుశా ట్రంప్ ఇలాగే కొనసాగితే మరో సంవత్సరం, సంవత్సరంన్నరలో అమెరికాని సంకనాకించేస్తాడు.